నమస్తే, welcome to ABP Desam. Hydraa దూకుడుకి కాస్త బ్రేక్ పడిందని చెప్పవచ్చు. సరిపోదా ఆదివారం అన్నట్టుగా, అంటే కేవలం ఆదివారం రోజే మీరు ఎందుకు కూల్చివేతలు చేస్తున్నారు? ఒక ఆదివారం సూర్యాస్తమయం తరువాత కూల్చివేయకూడదని మీకు తెలియదా? అందులోనూ ముఖ్యంగా ఆదివారం నాడు ఎలాంటి కూల్చివేతలు చేయకూడదంటూ కూడా ఇప్పటికే కోర్టు ఆదేశాలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి మీరు ఎందుకని ఆదివారం రోజు మీరు కూల్చివేతలు చేస్తున్నారు? అందులోనూ ఆదివారం మీకు సెలవు దినం కదా, ఆ రోజు అధికారులు పని చేయకూడదు కదా, కాబట్టి మీరు ఎందుకు పని చేస్తున్నారంటూ కూడా హైడ్రాపై హైకోర్టు సీరియస్ అయింది. ఆదివారం టార్గెట్గా హైడ్రాని చివాట్లు పెట్టింది ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఆదివారం రోజు శని ఆదివారాల టార్గెట్గా ఈ మధ్య కాలంలో జరుగుతున్న కూల్చివేతలన్నీ చూస్తున్నాము. శనివారం వచ్చిందంటే కూడా ఎక్కడ హైడ్రా బుల్డోజర్ అనేది కూల్చివేతలపైకి వెళ్తుందో, ఎన్ని నిర్మాణాలు కూల్చేస్తుందని ఒక ఆందోళన బాధితుల్లో ఉండేది. ఎవరైతే FTL buffer జోన్లో ఉంటారో ఆ నిర్మాణాల్లో అక్కడ నిర్మించుకున్న వాళ్ళందరూ కూడా ఒక గుండెల్లో ఒక ఆందోళన మొదలయ్యేది. శనివారం వచ్చిందంటే హైడ్రా బుల్డోజర్ తమ ఇంటి ముందుకు వస్తుందేమో, ఏకంగా ఇల్లు కూల్చి పడేస్తుందో అనే ఒక భయం ఉండేది. అలాంటిది ఈరోజు హైకోర్టులో జరిగిన విచారణ సంబంధించి చూస్తే చాలా కీలక అంశాలు ఈరోజు వెలుగు చూశాయి. అందులోనూ ముఖ్యంగా ఆదివారం రోజున మీరు ఎందుకు కూల్చేస్తున్నారంటూ కూడా హైకోర్టు చివాట్లు పెట్టిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఏదైతే తహసీల్దార్ను కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. అదే చార్మినార్కు సంబంధించి కూల్చివేయాలంటే మీరు అలాగే కూల్చివేస్తారా శనివారం రోజు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే రంగనాథ్ ఈ విషయంలో ముఖ్యంగా హైకోర్టు ముందు వర్చువల్గా హాజరయ్యారు. ఆయన ఏదైతే ప్రధానంగా అక్కడ తహసీల్దార్ చెప్పారు కాబట్టి మేము కూల్చివేశాము, కేవలం కావాల్సిన సామాగ్రి మాత్రమే మేము అందించామని చెప్పి కూడా రంగనాథ్ చెప్పారు. అంటే రేపు హైకోర్టును కూల్చేయాలన్నా చార్మినార్ కూల్చేయాలన్నా అక్కడ తహసీల్దార్ చెప్తే వెంటనే అక్కడ కావాల్సిన పరికరాలు అందించేసి కూల్చేయడానికి మీరు సహకరిస్తారంటూ కూడా కోర్టు ప్రశ్నించింది. ఈరోజు ఆ వ్యవహారం అంతా కూడా కోర్టులో జరిగిన విచారణ క్రమం చూస్తే ముఖ్యంగా ఒక ప్రధాన ప్రశ్న ఏంటంటే ఆదివారం రోజు అసలు కూల్చివేతలే చేయకూడదు, ఎందుకు చేస్తున్నారు కూల్చివేతలు అనేది తీవ్ర ఆగ్రహాన్ని హైకోర్టు వ్యక్తం చేసింది. దాంతోపాటు ముఖ్యంగా ఒక వ్యక్తికి ఉరితీస్తే ఖచ్చితంగా చివరి కోరిక ఏంటని అడుగుతారు. అలాంటిది ఒక భవన నిర్మాణాన్ని కూల్చేస్తున్నప్పుడు ఆ యజమానికి కనీస సమయం ఇవ్వాలి కదా, అతనికి ఒక చివరి అవకాశం ఇవ్వాలి కదా, అలాంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఎందుకు కూల్చేస్తున్నారంటూ కూడా హైకోర్టు ప్రశ్నించింది. ప్రధానంగా ముఖ్యంగా చూస్తే ఏదైతే ఈ వ్యవహారంలో ఇప్పటివరకు జరిగిందో ఆ వ్యవహారాన్ని కూడా పూర్తిగా పరిశీలించింది. అమీన్పూర్కు సంబంధించి మాట్లాడుతూ అమీన్పూర్లో జరిగిన ఘటనల్ని ఉదాహరిస్తూ కూడా ఈరోజు హైడ్రాని చివాట్లు పెట్టిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా అధికారులకు చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఈ విధంగా కూల్చివేతలు చేసుకుంటూ పోతే hydra ఏదైతే ఒక చట్టం తీసుకొచ్చారో దాని మీదే స్టే ఇవ్వాల్సి వస్తుందంటూ కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇదే విధంగా మీరు కూల్చివేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా చెంచల్ కూడా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. అధికారులు నేరుగా ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయితే ఎవరైతే ఉన్నతాధికారుల మెప్పు పొందాలని చూస్తే మాత్రం నష్టపోయేది మీరు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇలా బాధితులు దాదాపు ఇంత ఇంత ఇదిగా సీరియస్ అవ్వడానికి ప్రధాన కారణం దీనికి సంబంధించి 20 లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయి హైకోర్టుగా. దీని ఒక ప్రత్యేక కేసుగా high court పరిగణించింది. అందుకే హైకోర్టుకు సంబంధించి ముఖ్యంగా ఈరోజు తహసీల్దార్ నేరుగా హాజరవడంతో పాటు హైడ్రా కమిషనర్ వర్చువల్గా హాజరవడానికి ప్రధాన కారణం ఈ కేసుకున్న ప్రాధాన్యత అని చెప్పవచ్చు. బాధితులు ఒక్కసారిగా కోర్టుని ఆశ్రయించడంతో కోర్టు ఈరోజు చాలా సీరియస్ అయిందని చెప్పవచ్చు. ఇప్పుడైతే యథాతథ పరిస్థితి మీరు కొనసాగించండి. ఒకటి ప్రధానంగా ఈరోజు కోర్టులో ముఖ్యంగా న్యాయమూర్తిని చెప్పిన అంశాలు, ముఖ్యంగా ఒకటి ఆదివారం రోజు కూల్చేస్తున్నారు, అది నిబంధనలకు విరుద్ధంగా జరుగుతోంది. ఆదివారం అందులోనూ ఈవినింగ్ టైం సూర్యాస్తమయం తర్వాత కూల్చివేతలు మీరు ఎందుకు చేస్తున్నారు అనేది ఒక ప్రధాన ప్రశ్న. దాని నుంచి హైడ్రా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా కానీ పూర్తి స్థాయిలో కోర్టు దాని మీద సంతృప్తి చెందలేదు. మరొక పక్క మీరు ఏ విధంగా సమయం ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారు? అమీన్పూర్లో 48 గంటల సమయం ఇచ్చారు, అక్కడ 40 గంటల్లోనే వచ్చి మీరు కూల్చేశారు. అంటే మీరు ఇచ్చిన గడువు లోపే కూల్చివేత జరిగిందనేది ఒక ప్రధాన ప్రశ్న లేవనెత్తింది కోర్టు. దీనికి సంబంధించి కూడా సరైన వివరణ ఇటు హైడ్రా నుంచి రాకపోవడం, అలా అదేవిధంగా ఇక్కడ అమీన్పూర్ గురించి మాట్లాడుతుంటే మిగతా కావూరు హిల్స్ కానీ ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంటే అవన్నీ పక్కన పెట్టండి, కేవలం అమీన్పూర్ గురించే మాట్లాడినట్టు కూడా ఒక క్లారిటీతో ఈరోజు హైడ్రాకు సంబంధించి హైకోర్టులో విచారణ జరిగిందని చెప్పవచ్చు. మొత్తానికైతే ఈరోజు high court ఒక రకంగా చివాట్లు పెట్టిందని చెప్పవచ్చు హైడ్రాకి. ఆ దూకుడు సరైనది కాదు, మీరు ఇలా వెళ్తే ప్రజల నుంచి ఒక ఆగ్రహం వ్యక్తం అవుతుంది, వాళ్ళు ఒక భయాందోళనలు నెలకొంటున్నాయి. ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. మీరు ఎఫ్టీఎల్ నిర్ణయించారా, బఫర్ జోన్ నిర్ణయించారా? ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ణయిస్తే అవి ఎక్కడ నిర్ణయించారు, దానికి సంబంధించి ఒక ప్రణాళిక మీరు సిద్ధం చేశారని కూడా అడగడం జరిగింది. ఇలా ఈ విధంగా మొత్తానికి ఈరోజు జరిగిన విచారణలో high court తీవ్ర స్థాయిలో హైడ్రాపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎవరైతే తహసీల్దార్ నేరుగా హాజరయ్యారో ఆ తహసీల్దార్ని కూడా హెచ్చరించడం జరిగింది. ఇష్టం వచ్చినట్టుగా మీరు కూల్చివేతలు చేస్తే తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా హెచ్చరించడం జరిగింది. ఎవరో ఉన్నతాధికారుల మెప్పును పొందాలని చూస్తే అది కేవలం సరైన పద్ధతి కాదంటూ కూడా హెచ్చరించింది. మొత్తానికైతే హైడ్రా ఏర్పడిన ఇన్ని రోజుల తర్వాత ఈరోజు కోర్టులో ఇది ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు, హైడ్రాకి బ్రేక్ పడిందని చెప్పవచ్చు. చూద్దాం మరి కోర్టు ఆంక్షలు ఏవైతే యథాతథ పరిస్థితి ఇప్పుడు ఉందో దాన్ని దాటుకుని ఎలా ముందుకు వెళ్ళబోతుంది హైడ్రా అని చూడాలి. మొత్తానికైతే వచ్చే నెల 15కు తీర్పు వాయిదా పడింది. యథాతథ పరిస్థితి అయితే కొనసాగిపోతుంది. శేషు ABP Desam, Hyderabad.